హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొత్తగా జాయిన్ అయ్యారు, వారానికి ఒక రోజు వస్తూ ఉంటారు అనమాట వీళ్ళు. వీళ్ళకి బేసిక్ చెప్పాను, అడుగులు చెప్పాను. ఇప్పుడు చేతుల నుండి చేయి రొటేట్ ఎలా చేయాలనేది వీళ్ళకి చెప్తాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చేసి చూపిస్తాను. ఇదండి, ఇలా ఉంది కదా, ఇలా ఉంది కదా. ఇది తిప్పేటప్పుడు ఇగో ఇలా ఇలా వచ్చి ఇలా వస్తాం. మామూలు చేసి చూపిస్తాను. మనం దీన్ని చేసేయడానికి దీనికి ఇలాగా ఇలా పట్టుకోండి, ఇలా తెచ్చి చూడండి. చెయ్యి ఇక్కడికి వచ్చేసరికి ఎక్కడికి వస్తుంది కర్ర చూసుకోండి, ఎలా వస్తుంది. వెనక్కి వెనక్కి ఇలా వాల్చి లాగండి, ఇలా తేండి. భుజాల దగ్గర కరెక్ట్గా రానియండి. ఇలా వాల్చండి వెనక్కి, చెయ్యి ఇలా వాల్చండి, వాల్చి ఇలా లాగండి, ముందు తీసుకోండి. ఓకే, కొద్దిగా ఇటువైపు తిరగండి. అది ఇదిగో one two one two one two one two. ఇటువైపు చూడమ్మా. ఇగో ఇలా తిప్పుతూ నెక్స్ట్ ఇక్కడ రండి. మీరు మీరు ఇక్కడికి రండి. తల్లి నువ్వు ఇక్కడ ఉండు, ఇది ఇక్కడ ఉండమ్మా. ఇలా ఉండండి, ఒక చూసుకోండి. ఇలా చెయ్యి వెనక్కి తీసుకురండి, లెఫ్ట్ ఎడం చేతి వైపు ఇలా తెచ్చి ఇగో ఇలాగా ఇలా కర్ర తెచ్చి ఇలా తిప్పండి, ఇలా తిప్పండి, ఇలా పెట్టండి. తల్లి నువ్వు కూడా ఇలా పెట్టావు కదా, ఓకేనా? ఎన ఎడం కాలు ముందుకు తీసి ఇక్కడ పెట్టి చెయ్యి ఇలా తిప్పండి, అందుకోండి బేసిక్, ఓకేనా? ఇప్పుడు కుడి చేతి వైపు ఇలా రానియండి, కుడి చేతి ఇలా రానియండి. ఇలా వచ్చి ఇలా తిప్పారు కదా, ఇలాగ ఇలా తెచ్చి ఇలా పెట్టండి, చెయ్యి ఇలా పెట్టండి, కుడికాలు ముందుకు పెట్టండి, చెయ్యి ఇలా రొటేట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఎడం చెయ్యి ఎడం వైపు ఇలా తీసుకున్నాం కదా, ఇలా తెచ్చి ఇలా తెచ్చి ఇలా నిలబెట్టి ఇటువైపు ఇలా పెట్టండి. కాలు ముందుకు తీయమ్మా, చేయి తిప్పుకో, చేయి ఇలా తిప్పుకో, బేసిక్ చేయి అందుకో, ఓకే, ఇగోండి అందరు చూసుకున్నానా? ఇగోండి ఇలా ఉంది కదా. మామూలు మామూలు నార్మల్గా చేయండి, మామూలు నార్మల్గా చేయండి. ఇలాగా చేసారా? ఇక్కడికి వచ్చారు స్లో చేయండి. ఇలా కాపండి, ఇలా కాపండి. ఎడంకాలు ముందుకు తీసుకోండి, చేతిని ఇలా రొటేట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇటువైపు తిప్పండి. మామూలుగా స్పీడ్గా తిప్పినా పర్లేదు, ఇక్కడికి వస్తే స్లో చేయండి, ఇక్కడికి వస్తే స్లో చేయండి. తల్లి కొద్ది ముందుకు వచ్చి ఇలా చూ ఇలా పెట్టు, అడుగు ముందుకు పెట్టుకో, కుడికాలు ముందుకు పెట్టి ఇగో ఇలా చేయి రొటేట్ చేసుకోండి. ఇగో ఎడమవైపు ఇలా తిప్పండి. తిప్పారా? తిప్పి ఇలా తిప్పి చేతులు ఇలాగండి, ఇలా తిప్పి ఇలా ముందుకు పెట్టండి. ఎడంకాలు ముందుకు పెట్టేసి చేయి రొటేట్ ఇలాగా. అందుకో అమ్మా. ఇప్పుడు కుడివైపు ఇలా తిప్పి స్లోగా స్లోగా అందరూ ఒకసారి చేయండి. ఇదిగోండి ఇలా తిప్పారు కదా, ఒకసారి ఇలా ఉందా? ఇగో ఇలా తిప్పారు కదా, తిప్పి ఇలా చెయ్యి ఇలా పెట్టండి, ఇలా పెట్టుకోండి. ఇలాగా కర్ర ఇలా ఉండాలి. ఓకేనా? ఈ కుడికాలు ముందుకు తీసుకోమ్మా, ఈ చేతిని ఇలాగా ఇలా తీసుకుని ఇలా అందుకున్నాం, అందుకున్నావు కదా. ఇగో ఇప్పుడు ఎడమ వైపు ఇలా తిప్పి ఇలా స్లోగా ఇలా తెచ్చి ఇగో ఇలా పెట్టి ఎడంకాలు ముందుకు తీసుకోండి, కర్రని ఇలా రొటేట్ చేసుకోండి, అందుకోమ్మా. ఓకేనా? ఇప్పుడు కుడివైపు ఇలా వచ్చింది కదా, ఇలా తెచ్చి ఇలా చేయి పెట్టి కుడికాలు ముందుకు తీసుకోండి. ఇది దీన్ని ఇలా కొద్దిగా కొద్దిగా స్పీడ్ పెట్టుకోండి, ఇలా స్పీడ్ పెట్టండి, తిప్పుతూ తిప్పుతూ తిప్పాలి అంతే. ఇదండి చూడండి, ఇదండి ఇలా పట్టుకున్నారా, ఇలా తీసుకోండి, ఇలా తీసుకున్నా కాలు చేతులు ఇలా పెట్టు, కాలు ముందుకు పెట్టుకో, కుడికాలు ఇలా ఇలా చేయి రొటేట్ అందుకున్నావు కదా. ఇప్పుడు ఇటువైపు ఎడమవైపు ఇలా తిప్పండి, తిప్పి చేయి ఇలా రాని కుడికా ఎడమ కాలు ముందుకు పెట్టి చేయి రొటేట్ చేసుకోండి. బేసిక్ ఎందుకు చెప్తున్నాను పదికి పది సార్లు? ఇగో ఇలా ఇటు వచ్చిందా, చేయి ఇలా రాని ముందుకి చేయి రొటేట్, ఎడమవైపు ఇలా తీసి ఇలా తిరుగు తిరుపాలి. ఇలాగా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి ఒకసారి చూడండి, మీరు తిప్పేదాన్ని బట్టి ఉంటుంది. తల్లి కొద్దిగా చూసుకో, ఇది ఉంది కదా, ఇలా వస్తుంది అనమాట. ఇలా తీసుకోవచ్చు. మీరు ఏంటంటే తీసుకున్న అడుగు విధానమే ఇది. ఇలాగొచ్చి ఇలాగ రాగానే మనం బేసిక్ ఎందుకు చెప్తాను స్టార్టింగ్ నుండి బేసిక్ చేయి రొటీట్ ఇటువంటప్పుడు ఏ వరుసకైనా. ఓకే చూసావా, అది అంతే. ఇంకా స్టార్టింగ్ రోజు ఆల్రెడీ చింత కొన్ని ప్రాక్టీస్ అవుతున్నట్టున్నారు, బాగానే వచ్చింది.
స్లోగా స్లోగా చేయి రొటేట్ చేసుకో, అంతే. అటు అటు తిరగాలి, చెయ్యి ఇటు. అదే కదా చెప్తాను నేను. ఇగమ్మా ఇలా ఉన్నావు, ఇలా పట్టుకో, ఇలా తీసుకున్నావు, ఇటు తిరుగుతావు, ముందుకి తిరుగు, ఓకేనా? ఇప్పుడు ఈ చేతితో తిప్పు, ఇప్పుడు ఫ్రంట్కి తిరుగు, ఫ్రంట్కి ఫ్రంట్కి, అంతే, ఓకే, అలాగా, ముందు తిరుగు, అటు తిరుగు, ఓకే, తిప్పాలిగా, తిరుగు, తిరగాలి, తిప్పిడు, తిప్పిసి కర్రతో పాటు తిరిగిపో, కర్రతో పాటు తిరుగు. కర్ర ఇలా పట్టుకునేటప్పుడు చూసుకోండి, ఇలా తెచ్చి ఇలా తెచ్చారు కదా, ఆ చేతిని ఎలా తెచ్చి ఈ మొదలు అనేది పైకి ఉండాలి, ఈ భాగం పైకి ఉండాలి ఇలా వచ్చేటప్పటికి, సరేనా? ఇలా వచ్చి ఈ ఈ కుడికాలు ముందుకు తీసుకున్నారా, తీసుకొని చెయ్యి ఇలాగొచ్చి మళ్ళీ ఈ మొదలు పైకి రావాలి, ఓకేనా? ఈ మొదలు మొదలు అనేది పైకి ఉంటే ఇలా అందుకోండి. ఇప్పుడు ఎడమ వైపు తిప్పండి, ఎడమ చేతి ఇలా తీసారా, మళ్ళీ తీసినప్పుడు కూడా ఈ మొదలు అనేది పైకి రావాలి. ఎడంకాలు ముందుకు తీసుకోండి, ఇలా లేపి ఇవ్వండి, ఇలా రావాలి. ఎప్పుడైనా అందుకునేటప్పుడు కింద ఇలా ఇలా అందుకోండి, బేసిక్ ఇది, ఓకేనా? మళ్ళీ ఇలా తీయండి, తీసి ఇలా పెట్టండి. ఎప్పుడు ఇలా పెడితే మీ కర్ర కరెక్ట్ బ్యాలెన్స్గా ఉంటుంది, ఎలా పట్టుకున్న కర్ర అలాగే ఉంటుంది. కాలు ముందుకు పెట్టుకోండి, ఇలా తీసి ఇలా పెట్టండి, మొదలు పైకి ఇలా అందుకున్నారా, ఓకేనా? మళ్ళీ ఇలా తీసి ఎడమవైపు తిప్పి మళ్ళీ ఇలా నిలబెట్టండి. ఇటు ముందుకి ముందుకి, అది ఇలా పెట్టమ్మా, కాలు ముందుకు తీసుకో, మళ్ళీ ఇలా పెట్టి ఇలా నిలబెట్టు, ఇలా అందుకో. ఇలాగా ఎలా ఉంది, ఇలా రావాలి, అలా రావాలి, అలాగ అందుకోవాలి. చూడు ఇంటూ ఇది బేసిక్ ఇగోండి, ఇలా బేసిక్కే కదా ఇది. ఇలా వచ్చేటప్పుడు ఇలా అందుకోవాలన్నమాట, ఓకేనా? ఇది మళ్ళీ ఇటువైపు తీసుకోండి, ఇలా పెట్టండి, కుడికాలు ముందు తీసుకొని చెయ్యి ఇలా రొటేట్ చేసి.
చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.